మనం నిరంతరం వినే మాటలు, భారతదేశంపై ముస్లిం ఆక్రమణదారులు దాడులు చేశారు, ఎంతో సంపదను తీసుకెళ్లిపోయారు, అనేక దేవాలయాలను ధ్వంసం చేశారని. మరి మన భారతీయ రాజులు ఏం చేస్తున్నట్లు? వారికి సంపదను అప్పగించి చేతకాని వారిలా ఉండిపోయారా? వారిని అడ్డుకున్న మన రాజుల చరిత్ర ఎక్కడా కనపడడం లేదేంటి? ఇక్కడ మనం రెండు విషయాలను గుర్తించాలి. ఒకటి, మన రాజుల గురించి, వారి చరిత్ర గురించి మనకు తెలియకుండా చేయడం. ఇలా చేయడం వల్ల సమూలంగా మన చరిత్ర కనబడకుండా పోతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే మన చరిత్రలో బ్రిటిష్ వారు, ముస్లిం రాజులే కనిపిస్తారు. మన మూలాలు మనకు తెలవకుండా పోవడంతో మన దేశంలోనే మనం పరాయి వారుగా బ్రతకాల్సిన దుస్థితి దాపురిస్తుంది. ఇక రెండవది, మన భారతదేశ పూర్వ రాజులు ధర్మయుద్ధం చేసేవారు. అంటే నిర్ణయించిన సమయానికి రెండు రాజ్యాలు తమ బలాలు చూపించుకోవడం. కానీ ఎప్పుడైతే విదేశీ మతోన్మాదుల రాక మొదలయ్యిందో ఈ నియమం కాస్త తప్పింది. అదను చూసి గుంట నక్కల్లా దాడులు చేసే విదేశీ దాడులను మన రాజులు అంచనా వేయలేకపోయారు. అయినా మన రాజుల చరిత్ర మనం మరిచిపోయేంత పీడకలేం కాదు. వారి తెగువ మనం గుండెలు ఉప్పొంగేలా చెప్పుకునే వీరగాథలు చరిత్రంతా ఉన్నాయి. దానికి ప్రత్యక్ష సాక్ష్యమే మన సోమనాథ్ దేవాలయం. అరేబియా సముద్ర తీరాన వెలిసిన అద్భుతమైన శిల్ప సంపద, చారిత్రక పుణ్యక్షేత్రమే సోమనాథాలయం. అప్పటి ఉప ప్రధానమంత్రి Sardar Vallabhbhai Patel అడ్డుకుని ఉండకపోయి ఉంటే ఈ దేవాలయం కూడా పాకిస్తాన్లో చేరిపోయేదే. చరిత్రలో ఈ ఆలయంపై జరిగినన్ని దాడులు మరో ఆలయంపై జరగలేదేమో. ఈ ఆలయంపై వరుసగా దాడులు, విధ్వంసాలు జరిగినప్పటికీ ఇప్పటికీ ఈ ఆలయం సజీవంగా ఉండడానికి గల కారణాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. సోమనాథ ఆలయం ఎప్పుడు నిర్మించబడిందో ఎవరికీ తెలియదు. 1వ శతాబ్దం నాటికి ఈ ఆలయం ఉందని కొన్ని చారిత్రక ఆధారాలున్నాయి. ఈ దేవాలయం ప్రకృతి విపత్తుల కారణంగా కొంత భాగం శిథిలమవగా సాధారణ శకం 649లో అదే శిథిలాల మీద అప్పటి రాజులు పునర్నిర్మించడం జరిగింది. 722 సంవత్సరంలో junaghad అనే ముస్లిం గవర్నర్ ఈ సోమనాథ్ దేవాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఎటువంటి హెచ్చరికలు లేకుండా జరిగిన ఈ సంఘటనకి ఈ ప్రాంతం నిస్తేజంగా మారిపోయింది. 815లో గుర్జరా ప్రతీహార రాజైన రెండవ నాగభట ఈ ఆలయాన్ని ఎర్ర ఇసుక రాళ్లతో బృహత్తరంగా నిర్మించడం జరిగింది. కనోజ్ పాలకులైన ఈ ప్రతీహారుల కాలంలో ఈ క్షేత్రం కాశీతో సమానంగా పూజలందుకుంది. తరువాత కాలంలో బలమైన చాళుక్యరాజుల పాలన ఈ ప్రాంతంలో మొదలవ్వడంతో ఈ ప్రాంతం స్వరూపమే మారిపోయింది. ఆలయాన్ని పునర్నిర్మించారు. ప్రభాస నగరంగా ఒక వెలుగు వెలిగిన ఈ ప్రాంతం అతిపెద్ద ఓడరేవు కేంద్రంగా ఆ రోజుల్లోనే ఖ్యాతిని పొందింది.
ఆ తరువాత మాండలికుల పరిపాలనా కాలంలో అంటే జనవరి 6, 1026 సంవత్సరంలో ముస్లిం మతోన్మాది మహమ్మద్ ఘజ్ని దండెత్తడంతో మాండలీకులకు గజ్నీకి మధ్య 7 రోజుల పాటు యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో ఘజ్ని విజయం సాధించడంతో సోమనాథ్ని మరోసారి ధ్వంసం చేశాడు. కానీ ఈ యుద్ధంలో పెద్ద పెద్ద రాజులు సైతం భయపడే ముస్లిం సేనలతో హమీర్ గోపాల్ అనే రాజకుమారుడు వీరోచితంగా పోరాడి ఎందరినో తెగనరికి రాజ్యాన్ని రక్షించడం కోసం చివరి వరకు పోరాడి వీరమరణం పొందారు. ఆ పోరాటానికి ప్రతీకగా ఇక్కడ ఒక వీరశిలని నిర్మించడం జరిగింది. ఈ యుద్ధం తరువాత సోమనాథ ఆలయాన్ని ధ్వంసం చేసిన ఘజ్ని గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని ముక్కలు చేయడానికి ప్రయత్నించి అది సాధ్యపడక ఆలయ అర్చకుల్ని హింసించాడు. అదే సమయంలో పఠాన్ ప్రభువైన పరమదేవ్ ఈ ముస్లిం మోకలపై విరుచుకు పడడంతో పరమదేవ్ సైన్యం ముందు నిలబడలేక ఘజ్ని సేనలు పారిపోయాయి. ఆలయం తిరిగి గుర్జర్ పరమకు చెందిన మాల్వా రాజైన భోజీ, అన్హిల్వారాకు చెందిన చోలంకి రాజైన భీమ్దేవులు 1026 నుండి 1042 మధ్యకాలంలో ఈ ఆలయాన్ని పునర్నిర్మించడం జరిగింది. ఈ నిర్మాణం కూడా కాలగమనంలో శిథిలావస్థకు చేరుకోవడంతో 1143 నుండి 1172 మధ్యకాలంలో కుమారపాలుడు అనే రాజు ఈ ఆలయాన్ని, పట్టణాన్ని పునరుద్ధరించారు. దేవాలయానికి బంగారు కలశాలు, ముఖమండపంతో సరికొత్త నిర్మాణాలు చేయడంతో ఈయన కాలంలో దేవాలయం పునర్దశను పొందింది. తరువాత 1299లో ఉలుగు ఖాన్ నేతృత్వంలో అల్లావుద్దీన్ ఖిల్జీ సైన్యం వాఘేలా రాజు కర్ణుడిని ఓడించి సోమనాథ ఆలయాన్ని కొల్లగొట్టింది. ఆ తరువాత కాలంలో జాలోర్ పాలకుడైన కనహద దేవ జాలోర్ సమీపంలో ఉన్న ఢిల్లీ సైన్యంపై దాడి చేసి సోమనాథ్ విగ్రహాన్ని స్వాధీనం చేసుకుని హిందూ ఖైదీలను విడిపించాడు. ధ్వంసమైన దేవాలయ స్థానంలో 1308లో సౌరాష్ట్ర రాజైన చుదాసమ వంశీయుడైన మహిపాల చేత ఈ ఆలయం పునర్నిర్మించబడింది. అతని కుమారుడు కెంగరాచే 1326-51 మధ్యకాలంలో లింగ ప్రతిష్ఠ చేశారు. 1395లో మరో ముస్లిం మతోన్మాది జాఫర్ ఖాన్ ఈ ఆలయాన్ని ఆక్రమించి ధ్వంసం చేశాడు. ఆ తరువాత కాలంలో 1459లో మహమ్మద్ బేగ్దా ఈ దేవాలయాన్ని మస్జిద్గా మార్చడం జరిగింది. 1706లో ఔరంగజేబు ఈ ఆలయాన్ని సమూలంగా నాశనం చేసి ఈ ఆలయ శిథిలాలతోనే మస్జిద్ని నిర్మించడం జరిగింది. దీంతో 1783లో ఇండోర్కు చెందిన హోల్కార్ రాణి అహల్యాబాయి, పూనాకు చెందిన పేష్వా, నాగపూర్కు చెందిన భోన్స్లే, గ్వాలియర్కు చెందిన శ్రీమంత పతి బువా, కోలాపూర్కు చెందిన ఛత్రపతి భోన్స్లే సమిష్టి సహకారంతో మన ఆలయ శిథిలాలతో నిర్మించిన మస్జిద్ సమీపంలోనే ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ మీ అందరికీ ఒక ప్రశ్న ఉదయించొచ్చు, అసలు ఈ దేవాలయంపై ఇంత దారుణమైన దాడులు ఎందుకు చేశారని. నిజానికి మన పూర్వపు కాల దేవాలయాలు మన సంపద దాచుకునే బ్యాంకుల్లా ఉండేవి.
సామాన్య ప్రజల నుండి పెద్ద పెద్ద రాజుల వరకు వారి సంపదను ఖజానాల రూపంలో ఆలయాల్లో భద్రపరిచేవారు. ప్రకృతి సంబంధించిన విపత్తులు, కరువులు సంభవించినప్పుడు ఈ మూల్యాన్ని ఉపయోగించేవారు. అందులోకి ఈ సోమనాథ దేవాలయ అద్భుత నిర్మాణం, దేవాలయంలో ఉండే అంతులేని సంపద ఈ విదేశీ ఆక్రమణదారులకు కంటి మీద కునుకు లేకుండా చేసేవి. ఎలాగైనా ఈ సంపదను దొంగలించి ఈ అందమైన శిల్ప సంపదను నాశనం చేయాలని చూసేవారు. కానీ ఈ సంపద, ఈ నిర్మాణం మన అస్తిత్వం. అందుకే కూల్చిన ప్రతిసారి మన అస్తిత్వాన్ని నిలబెట్టడానికి మన రాజులు సర్వదా ప్రయత్నిస్తూ వస్తూనే ఉన్నారు. ఇక స్వాతంత్ర్యం వచ్చిన తరువాత ఈ ప్రాంత పాలకుడు ఇక్కడి ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా ఈ భూభాగాన్ని పాకిస్తాన్లో విలీనం చేశాడు. అయితే ఈ సంఘటనను తీవ్రంగా వ్యతిరేకించిన పటేల్ గారు 1947 నవంబర్ 17న ఈ ప్రాంతానికి వచ్చి ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించి ఈ రాష్ట్రాన్ని భారత భూభాగం నుండి వేరు కాకుండా చేశారు. ఆ సమయంలోనే ఇక్కడ సోమనాథ్ దేవాలయ పరిస్థితిని చూసి ఆలయాన్ని పునర్నిర్మించాలని ఆదేశించారు. పటేల్, కె. ఎం. మున్షీ మరికొంతమంది కాంగ్రెస్ నాయకులు సోమనాథ ఆలయాన్ని పునర్నిర్మించాలనే ప్రతిపాదనతో మహాత్మా గాంధీని కలవడం జరిగింది. ఎంతో సంతోషించిన ఆ పెద్ద మనిషి ఇచ్చిన సలహా ఏంటంటే, ఈ ఆలయానికి కావలసిన నిధులను ప్రజల నుండి సేకరించాలని, ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవద్దని చెప్పారంట. దీంతో ఆలయ పునర్నిర్మాణానికి నిధులు సేకరించడానికి సోమనాథ్ ట్రస్టును ఏర్పాటు చేయడం జరిగింది. మున్షి ఈ ట్రస్టుకు నాయకత్వం వహించారు. తరువాత కాలంలో పటేల్ గారు, gandhi ఇద్దరు మరణించారు. అయితే పౌర సరఫరాల మంత్రిగా విధులు నిర్వహిస్తున్న మున్షీ గారు ఈ పునర్నిర్మాణంలో ప్రభుత్వం నుండి కూడా సహాయాన్ని అందించాలని చాలా ప్రయత్నించారు. కానీ నెహ్రూ ఆ ప్రయత్నాలను అడ్డుకుని ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారాన్ని ఇవ్వలేదు. పండిట్ ప్రేమనాథ్ బజాజ్ ప్రకారం యూపీ ప్రభుత్వానికి ఇండియన్ షుగర్ సిండికేట్ మధ్య ఈ ఆలయ నిర్మాణంకు గాను ఒక ఒప్పందం జరిగింది. సిండికేట్ ద్వారా ప్రతి చక్కెర బస్తా ధర నుండి 6 నాణాలను అంటే 40 పైసలను ఈ ఆలయ నిర్మాణానికి ఇవ్వాలని ప్రతిపాదించడం జరిగింది. సామాన్య భక్తుల నుండి, చిన్న చిన్న సంస్థల నుండి నిధులను సమీకరించారు. చివరిగా 1950లో ఈ ఆలయ శిథిలాలను పూర్తిగా కూల్చివేశారు. అలాగే ఔరంగజేబు కాలంలో ఆలయ శిథిలాలతో నిర్మించిన మస్జిద్ను కొన్ని వెహికల్స్ సహాయంతో ఈ సోమనాథ ఆలయానికి దూరంగా కొన్ని కిలోమీటర్ల దూరం తరలించారు. 1951 మే 11న అప్పటి భారత రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మున్షీ ఆహ్వానం మేరకు ఆలయ కుంభాభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ రోజు ఆయన ఇచ్చిన ప్రసంగం ఒక చారిత్రాత్మకమైంది. ఆయన మాటల్లోనే, నా దృష్టిలో ఈ పునాదుల నుండి అద్భుతమైన బృహత్తర ఆలయం పునర్నిర్మించడమే కాక పురాతన సోమనాథ ఆలయ పునరుద్ధరణ వలన భారతీయ శిల్ప కళా వైభవానికి ఈ ఆలయం ఒక తార్కాణంగా నిలిచింది. పునర్నిర్మించే శక్తి యొక్క గొప్పతనం పడగొట్టే శక్తి కంటే ఘనమైనది అనడానికి సోమనాథ ఆలయ పునర్నిర్మాణమే ఒక ఉదాహరణ అని ఉద్ఘాటించారు. ఇప్పుడు మీకు అర్థమవుతుందా మన చరిత్ర మనకు ఎంతటి బలాన్నిస్తుందో. ఈ పూర్తి సంఘటన అప్పటి ప్రధానమంత్రి అయిన జవహర్లాల్ నెహ్రూకి, రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారికి మధ్య పెద్ద దూరాన్ని సృష్టించింది. నెహ్రూ సంఘటన హిందువుల ప్రతిఘటనగా భావించగా, రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారు, కె. ఎం. మున్షీ గారు ఈ ఆలయ పునరుద్ధరణ స్వాతంత్ర్య ఫలంగా తమకు జరిగిన అన్యాయానికి హిందువుల ప్రతిస్పందనగా భావించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న సోమనాథ ఆలయం, మనం తెలుసుకుంటున్న ఆలయ చరిత్ర ఎంతో మంది చరిత్రకారులు, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వారి పరిశోధనలో తెలిసిన నిజాలు, శిథిలాలలో దొరికిన అవశేషాలు సోమనాథ దేవాలయం గొప్పతనాన్ని, అప్పటి మన పూర్వీకుల నిర్మాణ నైపుణ్యం గురించి ఇప్పటికీ మనం తెలుసుకునేది కేవలం 20 నుండి 30% మాత్రమే. ఇలాంటి నిజాలు మన చరిత్ర అంతా ఉన్నాయి. కానీ మనకే తెలుసుకునే అవకాశం లేకుండా చాలా శక్తులు పనిచేస్తున్నాయి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఆ శక్తుల కంటే హిందువుల సంఖ్య, హిందువుల చరిత్ర చాలా గొప్పవి. కాబట్టి మన చరిత్రను మనమే కాపాడుకోవాలనే విషయాలను మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. మన తరువాత తరాలకు మనం ఇచ్చే చారిత్రక ఆస్తి ఇదే. ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్స్, కామెంట్స్ పైన ఈ వీడియో గ్రోత్ ఆధారపడి ఉంది. ఈ వీడియో మంచిగా వెళ్తే 10 మంది చూసే అవకాశం ఉంటుంది. అందుకే అందరూ దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. నేను మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్.